హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సంక్రాంతి పండుగ వస్తుంది కదా, దానికి ఆ పండగకి సంబంధించిన పిండి వంటలు అన్నీ ఒకే వీడియోలో నేను మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో 4 రకాల పిండి వంటలు మీతో షేర్ చేసుకుంటాను. మీరు వీడియో మొదటిసారి చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒకసారి లైక్ చేసి కంటిన్యూ చేయండి. 4 వంటల్లో ఈరోజు sakinalu, arishelu, karapusa, తర్వాత garelu ఎలా చేయాలో చూద్దాం. మొదటగా స్వీట్తో మొదలు పెడదాం. ఇప్పుడైతే అరిసెలు ఎలా చేయాలో చూద్దాము. తడి బియ్యం పిండి.
బియ్యం మనం శుభ్రంగా కడుక్కొని దానిని ఓవర్ నైట్ బియ్యం నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత నెక్స్ట్ డే నీళ్ళు మొత్తం వార్చేసిన తర్వాత దానిని మనం పిండి పట్టేయాలి. ఇలా మెత్తగా కాకుండా కొంచెం బరకగా పిండి పట్టించుకోవాలి. దీనికోసం బెల్లం 2 కేజీల పిండి అయితే 2 కేజీల బెల్లం ఈక్వల్ రేషియోలో తీసుకోవాలి.
1 కేజీ బియ్యం పిండికి ఒక టీ గ్లాసు ఆయిల్, 2 టీ గ్లాసుల వాటర్ అన్నమాట. ఇది కొలత. మన ఈక్వల్ రేషియోలో బెల్లం తీసుకున్నాం కదా, ఆయిల్ వేసి తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆ బెల్లం కూడా వేసేసి 2 గ్లాసులు వాటర్, ఒక గ్లాసు నూనె అయితే 2 గ్లాసుల వాటర్ వేయాలి. వేసి స్టవ్ పైన పెట్టి సిమ్లో మనం పాకం వచ్చేదాకా ఉంచుకోవాలి. తర్వాత మనం నెయ్యి కూడా వేస్తాం, కానీ అది లెక్కలేదు, ఇది మాత్రమే లెక్క అన్నమాట. ఇది 2 కేజీల బెల్లము, 2 కేజీల పిండి. అది ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. పల్లెంలో నీళ్లు వేసి అందులో 2-3 చుక్కలు వేసి ఇలా చేతికి తీసుకుంటే ఉండ పాకం, ఉండ కట్టాలి, నీళ్ళలో కలిసిపోకూడదు. ఉండ కడితే మనకు పాకం రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు పాకాన్ని స్టవ్ పైన కిందికి దించుకొని ఒక 4-5 స్పూన్ల నెయ్యి, దీనికి కొలత ఏం లేదండి, మనకు నచ్చినంత నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేసి ఒకసారి కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత ఇందులో యాలకుల పొడి వేసుకొని కలుపుకుందాము. పాకం మాత్రం కంపల్సరీ ఉండపాకం వచ్చేలాగానే చూడాలి, లేత పాకం వస్తే కనుక అరిసెలు సరిగ్గా రావు. యాలకుల పొడి వేసి కలిపిన తర్వాత మనం ఇందులో పట్టించిన పిండి కొంచెం కొంచెం వేస్తూ కలపాలి. ఈ కలిపే ప్రాసెస్లో ఇద్దరు ఉంటే ఈజీగా ఉంటుందండి కలపడానికి. ఒకరు పిండి వేస్తూ ఒకరు కలుపుతూ ఉంటే. అరిసెలకు ఎప్పుడైనా మనం ఆడికాడికి పిండి పట్టించకూడదండి. అంటే 2 కేజీలు మనం అరిసెలు చేద్దాం అనుకున్నప్పుడు 2.5 కేజీల పిండి అయినా పట్టించుకోవాలి. ఎందుకంటే అన్ని బెల్లాలు ఒక్కలా ఉండవు, ఒక్కోసారి లూజ్ అయిపోతుంది, ఒక్కొక్కసారి టైట్ అయిపోతుంది. కాబట్టి ఒక హాఫ్ కేజీ మందం బియ్యం పిండి ఎక్కువగానే పట్టించుకోవాలి మనం. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత పైనుంచి మొత్తం ఎండిపోకుండా నెయ్యి మొత్తం ఒక 4 స్పూన్లు నెయ్యి వేసేసి మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒక చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మనం అరిసెలుగా చేసుకోవాలి. పాలిథిన్ కవర్కి నెయ్యి రాసి ఇలా చిన్న చిన్న అరిసెలు, అంటే కాస్త మందంగానే చేసుకోవాలి, మరి పల్చగా చేసుకోకూడదు. కాస్త మందంగానే చేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టి, వేడైన నూనెలో మళ్ళీ సిమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయకూడదు అరిసెలు ఎప్పుడైనా. వేడైన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగానే వేసి ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి 4-5 అట్లా వేస్తే కూడా సరిగ్గా పొంగవు. ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకు పూరీలాగా చక్కగా పొంగుతాయి. ఇలా నేను చెప్పిన విధంగా మీరు కనుక అరిసెలు చేయండి, చాలా కరెక్ట్గా వస్తాయి. తర్వాత ఫ్రై చేసిన పూరీలను ఇలా ఒక చెంబుతో ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది.
మెత్తగా దూదిలాగా ఫ్రెష్గా ఉంటాయండి అరిసెలు 1 వీక్ వరకైనా.
సారీ అండి, పూరి కాదు, అరిసెలు. వీటిని చల్లారిన తర్వాత మాత్రమే మనం స్టోర్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం రెండో వంట sakinalu, సంక్రాంతి స్పెషల్. సంక్రాంతి అంటేనే sakinalu. sakinalu ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం బియ్యము శుభ్రంగా కడిగి 2-3 సార్లు కడిగి నానబోసుకోవాలి. ఈ బియ్యం 4 గంటలు, 4 నుంచి 5 గంటలు నానితే సరిపోతుందండి. ఓవర్ నైట్ నానబెట్టక్కర్లేదు. తర్వాత నీళ్ళు మొత్తం వార్చేసి దీనిని మనం మెత్తటి పిండిలాగా పట్టించుకోవాలి. తర్వాత బియ్యం పిండిలో ఉప్పు ఎంత కొలత అంటే నేను కరెక్ట్గా చెప్తాను. 3 కేజీల పిండికి, 3 కేజీల తడి పిండికి మనకు ఒక టీ గ్లాస్ అంతా ఉప్పు పడుతుంది. ఇది నానమ్మ చెప్పిన లెక్క. ఆ ప్రకారంగా మనం ఉప్పు వేసి పిండి మొత్తం తడిపిండి ఒకసారి జల్లించుకున్న తర్వాత ఉప్పు వేసి మొత్తం ఉప్పు కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కిలో పిండికి 50 గ్రాముల లెక్కన ఓమా వేస్తారు. ఓమా వేసిన తర్వాత నువ్వులు, ఇంత పిండికి కేజీన్నర నువ్వులు పట్టినాయి. కిలో పిండికి పావు కిలో చొప్పున నువ్వులు వేస్తారు. ఇక్కడ 6 కిలోల పిండి దాదాపు ఉంది కాబట్టి కిలోన్నర నువ్వులు వేసి మంచిగా శుభ్రంగా గాలిచ్చిన నువ్వులే వేయాలి, ఇసుక వస్తుంది. గాలిచ్చి వేసిన తర్వాత ఒకసారి పొడివే అన్నీ బాగా కలుపుకున్న తర్వాత వాటర్ వేస్తూ పిండి కలుపుకోవాలి. బజ్జీ పిండిలాగా కాదు, అలానే చపాతీ పిండిలాగా కాదు, కాస్త మెత్తగా కలుపుకోవాలి. మనం సకినం చుట్టడానికి వీలుగా పిండి వచ్చేలాగా మనం కలుపుకోవాలి. మనకి కలుపుతుండగానే తెలిసిపోతుందండి సకినాలు చేయడానికి వీలుగా వచ్చేలాగా తెలిసిపోతుంది. ఒకసారి బాగా మెదుపుకోవాలి. ఎంత బాగా మెదిపితే అంత బాగా వస్తాయి సకినాలు, అంత నీట్గా వస్తాయి. చూడండి, ఇంత టైట్గా కాకుండా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఇది కొంచెం టైట్గా ఉంది, ఇంకా కొంచెం వాటర్ వేసి లూజ్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం సకినాలు పోసుకుందాం. శుభ్రంగా ఉతుకున్న ఒక క్లాత్ పైన సకినాలు చుట్టుకోవాలి. కొత్త వాళ్ళకైతే సకినాలు చుట్టడానికి రావడానికి కొంచెం టైం పడుతుంది. ఆల్రెడీ సకినాలు చుట్టడం వచ్చిన వాళ్ళకైతే ఈజీనేనండి. మనం కలుపుకున్న పిండి మొత్తం ఇలా బెడ్షీట్లలో ఇట్లా పోసేయాలి. మొత్తం కొంచెం డ్రై అయిన తర్వాతనే మనం ఫ్రై చేయాలి, వెంటనే తీయడానికి రాదు. ఇలా మొత్తం అన్నీ పోసుకున్న తర్వాతనే వీటిని మెల్లగా తీసి ఫ్రై చేయాలి. సకినాలకి ఎప్పుడైనా కొత్త బియ్యం కన్నా పాత బియ్యం అయితేనే కొంచెం క్రిస్పీగా ఉంటుందండి. కొత్త బియ్యం అయితే ఫ్రై చేసిన తర్వాత గట్టిగా వస్తాయి. ఇలా కొంచెం డ్రై అయిన తర్వాత ఇలా ఒక కొంచెం నున్నగా ఉన్న ఏదైనా ప్లేట్ సహాయంతో ఒక్కొక్కటిగా తీసుకోవాలి. ఒకేసారి ఎక్కువ తీసుకోకుండా ఇలా 2-3 మాత్రమే తీసుకొని
వేడి నూనెలో వేసి మనం ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేడిగా ఉండాలి. ఇవి వేసిన తర్వాత మనం వెంటనే కదపకూడదు. వేసి ఒక 2-3 నిమిషాలు అయిన తర్వాత అవి కాస్త గట్టిపడ్డ తర్వాతనే మనం కదపాలి. ముందే కదిపేస్తే కనుక విరిగిపోతాయి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా తిప్పుకోవాలి. రెండు వైపులా మంచిగా హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇవి వేగినట్టు మనకి ఎలా తెలుస్తుందంటే, ఇవి ఎప్పుడు వైట్గానే ఉంటాయి. వేగినట్టు మనకి ఎలా తెలుస్తుందంటే నురుగా పోతుంది, తర్వాత సౌండ్ వేరేలాగా వస్తుంది. ఇలా పుల్ల ఉంది కదా, అప్పాల పుల్లతోని
వాటిపైన మనం తట్టినప్పుడు సౌండ్ తెలుస్తుంది, మనకు గల్లుమని సౌండ్ తెలుస్తుంది. అప్పుడు వేగినట్టు లెక్క. తడిదనం ఉంటే ఆ సౌండ్ రాదు. ఇలా ఫ్రై చేసిన తర్వాత అన్నీ తీసుకోవాలి ఆయిల్లో నుండి. ఇలాగే అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు మనం మూడో వంటలోకి వెళ్ళిపోదాం. అదే కారపూసలు. ఇది పండగ అని కాదు, ఎప్పుడైనా చేసుకుంటాం. కామన్గానే పిల్లలు ఉన్న ఇంట్లో ఎప్పుడు karapusa ఉంటుంది. karapusa చేయడం కోసం శనగపిండి, బియ్యపిండి సమాన క్వాంటిటీలో తీసుకోవాలి. అంటే చెరిసగం తీసుకోవాలి. తీసుకొని ఒకసారి మొత్తం రెండు కలిసేలాగా కలిపేసి కేజీకి ఒక టేబుల్ స్పూన్ చొప్పున, అంటే పెద్ద గంటె చొప్పున కారం వేసుకోవాలి. ఇక్కడైతే అందాజ బట్టే వేసుకుంటున్నాము. తర్వాత ఉప్పు మన కేజీకి ఎంత ఉప్పు పడుతుందో అందాజ చూసి వేసుకోవాలి. ఎందుకంటే ఇందులో పిండి మాత్రమే ఉంటుంది, వేరే ఏం కలపం కాబట్టి కొంచెం ఉప్పు కారం తక్కువగానే పడతాయి. మొత్తం ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. పొడిగా ఉన్నప్పుడే జాగ్రత్తగా మొత్తం కలుపుకోవాలి. తర్వాత ఇందులో ధనియాల పొడి ఒక 2 స్పూన్లు ధనియాల పొడి, తర్వాత ఒక 2 స్పూన్లు జీలకర్ర పొడి మెత్తగా మిక్సీలో వేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఇది sannakarapusa చేస్తాం కాబట్టి ఆ రంధ్రాల నుంచి తట్టుకోకుండా జారడానికి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడి కూడా వేసి ఒకసారి పొడిగా ఉన్నప్పుడే బాగా కలిపేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి పేస్ట్ దాన్ని కూడా మనం పిండి జల్లెట్లో వేసి పిప్పి మొత్తం తీసేసి ఆ వాటర్ మాత్రమే వేసుకొని కలుపుకోవాలి. కొంతమంది అయితే ఉల్లిపాయ పేస్ట్ కూడా మెత్తగా చేసి వడగట్టి వేస్తారు. అది ఇష్టం అండి, వేసుకోవచ్చు, లేదంటే లేదు. మేమైతే ఉల్లిపాయ పేస్ట్ వేయము. తర్వాత ఇలా మనం చపాతీల పిండిలా మొత్తం మంచిగా కలిపేసి ఒక తడి క్లాత్ కప్పి ఉంచుకోవాలి. ఇలా మనకు పావుల నుంచి కిందికి దిగేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కారపూసల పావు తీసుకొని మనం ఏ సైజ్ అయితే చేయాలనుకున్నామో ఆ సైజు కారపూసల పావు తీసుకొని దానికి కొంచెం ఆయిల్ రాసేసి పిండి మొత్తం అందులో పెట్టాలి. ప్లేట్స్కి ఒక కాటన్ క్లాత్ కట్టేసి ఇలా నార్మల్ ప్లేట్స్కి కాటన్ క్లాత్ వెనక నుంచి కట్టేసి దానిపైన ఇలా వేసుకొని మనం ఆయిల్లో వేసుకుంటే మనం ఏ షేప్లో అయితే వేసామో అలానే ఉంటుంది. లేదు అనుకుంటే జల్లిగంట పైన వెనకకి కూడా వేస్తారు కొందరు. కాస్త దొడ్డు పావులైతే అలా వేసుకోవచ్చు. మనం sannakarapusa చేసాం కాబట్టి ఇలా కాటన్ క్లాత్ పైన వేస్తే సరిగ్గా వస్తాయన్నమాట. ఆయిల్ బాగా వేడిగా కాకుండా కొంచెం నార్మల్ వేడిలోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి sannakarapusa కాబట్టి తొందరగా కలర్ మారుతుంది. చాలా తొందర తొందరగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మొత్తం కలర్ చేంజ్ అయిపోయి మాడవాసన వస్తుంది. మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి మరీ రెడ్గా కాకుండా కొంచెం నార్మల్గా ఉన్నప్పుడే ఆయిల్లో నుంచి తీసేయాలి. ఎందుకంటే తీసిన తర్వాత కలర్ మారుతాయి sannakarapusa కాబట్టి. అంతేనండి, మన sannakarapusa అనేవి రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ మన రెసిపీ వచ్చి గారెలు అన్నమాట. ప్రతి పండక్కి తప్పకుండా తెలంగాణలో చేసుకునే వంటకం అండి ఈ garelu. కొన్ని చోట్ల chekkalu అంటారు, పప్పు చెక్క అంటారు.
దీనికోసం నేను 3 కేజీల పొడి బియ్య పిండి తీసుకున్నాను. జస్ట్ బియ్యం కడిగి ఆరబోసి డ్రై అయిన తర్వాత పట్టించిన పొడి బియ్య పిండి మాత్రమే. దీంట్లో రుచికి సరిపోయేంత ఉప్పు, అంటే 1 కేజీకి 2 స్పూన్ల ఉప్పు పడుతుందండి. ఆ లెక్క ప్రకారం నేను ఇక్కడ ఉప్పు వేశాను. ఉప్పు వేసిన తర్వాత వేయించి పొట్టు తీసిన పల్లీలండి ఒక గిన్నెడు, ఎన్నైనా వేసుకోవచ్చు. 3 కేజీల కంటే పావు కిలో నుంచి కొంచెం ఎక్కువే పడతాయి. తర్వాత ఒక పావు కిలో వరకు నువ్వులు, ఇవి ఎంత క్వాంటిటీ అయినా వేసుకోవచ్చు అండి, మన ఇష్టము. తర్వాత జీలకర్ర పొడి ఒక 2 నుంచి 3 స్పూన్లు వేసాను. ఇవి పొడులన్నీ ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత ఒక పావు కిలో శనగపప్పు ముందే ఒక 2-3 గంటల ముందే నానబెట్టుకున్నాను. ఆ నానబెట్టుకున్న శనగపప్పు కూడా ఇందులో వేసేసి ఒకసారి కలుపుకుందాం. గారెలకు ఎప్పుడైనా కానీ కళ్యామాకు, కొత్తిమీరకు ఉల్లాకు ఉండేలా ఉంటేనే బాగుంటుందండి. ఒకసారి శనగపప్పు కూడా మొత్తం కలిపేసిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు తడి వస్తువులు వేద్దాం. అంటే ఉల్లిపాయ పేస్టు, ఉల్లిపాయ మెత్తగా పేస్ట్ చేసి అది వేస్తున్నాను. తర్వాత వెల్లుల్లి పేస్ట్ కూడా, ఎల్లిపాయలు కూడా ఎన్ని పడతాయంటే 3 కేజీల పిండికి ఒక 4-5 పెద్ద గడ్డలు ఎల్లిపాయలు పడతాయి. అది కూడా వేసేసి ఒకసారి కలిపేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్, మనం పిండికి సరిపోయేంత కారానికి సరిపోయేంత పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను. కావాలంటే కొంచెం పచ్చిమిర్చి, తర్వాత కొంచెం కారం పొడి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. కాకపోతే పచ్చిమిర్చి వేస్తే ఏంటంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా లాగుతాయి గారెలు. కాకపోతే పచ్చిమిర్చితోనే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మనం స్పైసెస్ అంతా కలుపుకొని బాగా పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఆకులు వేసిన తర్వాత సరిగ్గా కలవదు. ముందే మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి మంచిగా శుభ్రంగా కడిగిన కళ్యామాకు, తర్వాత ఉల్లాకులు, తర్వాత కొత్తిమీర ఆకులు, ఇవి ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. ఏది పావు కిలో చొప్పున మనం తీసుకుంటేనే బాగుంటుంది. గారెలు కాస్త ఆయిల్ ఎక్కువ పట్టినా కానీ టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఆకులన్నీ వేసి ఒకసారి బాగా కలిపేయాలి. ఇవన్నీ కలిసిన తర్వాత ఒకసారి మనం వాటర్ కలపడానికన్నా ముందే ఒకసారి కొంచెం పిండి తడిపేసి టేస్ట్ చూడాలి. మనం ఉప్పు కారము టేస్ట్ చూసిన తర్వాతనే మనం వాటర్స్ కలుపుకోవాలి. ఒకసారి పిండి మొత్తం కలిపేసిన తర్వాత మళ్ళీ కాస్త తేడా ఏమన్నా ఉంటే కలపడం కష్టం అవుతుంది. ఇప్పుడు మనం వాటర్ వేసి దీన్ని చపాతీ పిండిలాగా కలుపుకుందాం. కొందరైతే కొంచెం గోరువెచ్చటి నీళ్ళు వేస్తారండి, కొందరు నార్మల్ చల్లటి వాటర్ వేస్తారు. నేనైతే చల్లటి వాటర్తోనే కలుపుతాను ఎప్పుడైనా. ఇలా మొత్తం కలిపేసుకొని చపాతీ పిండిలా కలిపేసుకొని పక్కన పెట్టుకొని మనం వెంటనే గారెలు చేసేసుకోవడమే. మనకి ఇలాంటి పిండి వంటలు చేసినప్పుడు ఇద్దరు ముగ్గురు ఉంటే ఈజీ అవుతుందండి. ఒక్కరికి అంటే కొంచెం కష్టం అయిపోతుంది, పండుగలప్పుడే చేసుకుంటాం కదా. ఇలా కలిపేసిన తర్వాత మనం చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇలా పూరీ మేకర్ ఉంటుంది కదా, దీనిపైన పాలిథిన్ కవర్ వేసేసి దానికి ఆయిల్ రాసేసి ఇలా ఒక్కో ముద్ద తీసుకొని స్ప్రెడ్ చేయాలండి. చాలా ఈజీగానే చేసుకోవచ్చు. కాకపోతే ఒకరు చేసేవాళ్ళు ఒకరు ఫ్రై చేసేవాళ్ళు ఉంటే ఈజీగా ఉంటుంది. ఇలా కాకుండా పూరీ ప్రెస్లో చేయడం కొందరికి నచ్చదండి, చేతి చేసుకోవడమే ఇష్టము. అలా కాకపోయినా మనం నార్మల్గా పీట పైన ఒక పాలిథిన్ కవర్ వేసి ఆయిల్ రాసేసి దానిపైన కూడా మనం ఇలా చేసుకోవచ్చు.
ఒక్కో వంట కోసం ఒక్కో వీడియో చూసే పని లేకుండా ఒకే వీడియోలో అన్ని వంటలు, మన పండగకి కావాల్సిన అన్ని పిండి వంటలు మీకు షేర్ చేస్తున్నానండి. ఈ ఒక్క వీడియో చూస్తే మనకు సరిపోతుంది.
వీడియో చూసే ముందు మాత్రం తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. తర్వాత మనం చేసుకున్న గారెల్ని వేడి వేడి నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్ పైన చేసుకోవచ్చు, సిమ్లో పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇలా మనం అన్నీ చేసుకున్న గారెలన్నీ ఇలాగా ఫ్రై చేసుకోవాలి. నురగపోయిన తర్వాత తీసి మనం స్టోర్ చేసుకుంటే కనుక మనకి 20 డేస్ వరకు ఫ్రెష్గానే ఉంటాయండి. సంక్రాంతి అయినా దసరా అయినా మేము ప్రధానంగా చేసుకునే 4 పిండి వంటలు ఇవే అండి. ఇవి మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. అప్పుడప్పుడు బూందీ లడ్డు, రవ్వ లడ్డు, సున్నుండలు కూడా చేస్తూ ఉంటాము. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మాత్రం నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. Please subscribe to Vakula gari vantillu. Thank you so much.